నూతన సంవత్సరంలో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ కోరుకున్నారు. నూతన సంవత్సరం సందర్భంగా రామగుండం కార్పొరేషన్ 10వ డివిజన్లో ఆ division Congress party incharge Ullangula Ramesh ఆధ్వర్యంలో గురువారం నూతన సంవత్సర వేడుకల్లో ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథిగా పాల్గొని డివిజన్ మహిళలతో కలిసి కేక్ కట్ చేసి డివిజన్ ప్రజలందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఎమ్మెల్యే కృషి చేస్తున్నారని, అందుకు ప్రజలు కూడా సహకారం అందించాలని కోరారు. రామగుండం కార్పొరేషన్ పరిధిలో విశాలమైన రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నారని, ఈ డివిజన్లో ఎలాంటి సమస్య ఉన్నా ఉల్లంగుల రమేష్కు చెప్పాలని, ఆయన తమ దృష్టికి తీసుకువచ్చి ఎమ్మెల్యే ద్వారా పరిష్కారం చేయడం జరుగుతుందని తెలిపారు.
నమస్కారం. ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఈ రామ్నగర్ అంటే నాకు సొంత కుటుంబం లాగా. ఇక్కడ ఉన్న మా పెద్దమ్మ ఎప్పుడు కూడా ఎలక్షన్ అప్పుడు కూడా నేను వస్తే నువ్వు బాధపడద్దు, ఈసారి మొత్తం అందరం ఒక్కటయ్యి నిన్ను గెలిపిస్తామని ఆ రోజు నన్ను ఇక్కడ ఉన్న ప్రతి అక్క చెల్లెళ్ళు, రాజ్ ఠాకూర్ కుటుంబం ఏదైతే ఉందో పెద్దమ్మ కూడా అదే విధంగా మాట ఇచ్చింది. ఈరోజు నాకు సంతోషం, మా తమ్ముడు రమేష్ అనే డివిజన్ ఇది కాబట్టి ఎంతో మీకు చాలా మందికి ఏదైతే కష్టాలు ఉన్నాయో, ఏమన్నా పనులు కాని పక్షాన అన్నకి చెప్తే వెంటనే డ్రైనేజీది ఉండే డ్రైనేజీది కూడా రాజ్ ఠాకూర్ అన్న వరకు తెచ్చిండ్రు. రాజ్ ఠాకూర్ గారికి చెప్పగానే వెంటనే చేయడం జరిగింది. అదేవిధంగా ఆ దేవుడు ఈ కుటుంబాలపై సుఖ సంతోషాలు ఉండాలని, ఈ కొత్త సంవత్సరం అందరి జీవితంలో కొత్తతనం తేవాలి. వాళ్ళన్న చేసే అభివృద్ధికి జాబులు ఏవైతే 3x800 factory వాళ్ళన్న తెచ్చిండో అక్కడ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు బిడ్డలు ఆ జాబులు వెళ్ళాలి. మనకి 230 క్రోర్స్ స్కూళ్ళు, ఇక్కడ ఉన్న చిన్న బిడ్డలందరూ స్కూళ్ళకి వెళ్ళాలి, అందరు సంతోషంగా ఉండాలని కోరుతూ
రాజ్ ఠాకూర్ గారు అలాగే మన మలీనా బాబు గారికి మన యొక్క 10వ డివిజన్ తరఫున మా యొక్క అభివందనాలు తెలుపుకుంటూ ఇవాళ కొత్త నూతన సంవత్సరం సందర్భంగా అక్కగారు వాడకు వచ్చి చాలా చాలా సంతోషంగా ఉంది. అట్లాగనే మన గోదావరిఖని పట్టణం చాలా అభివృద్ధి చేస్తుర్రు. ఇది ఎప్పుడు ఈ చరిత్రలో లేనిగా ఏ ఎమ్మెల్యే చేయకుండా మన సీతారాములు లెక్క కలుసుకుంటూ మనందరికీ తోడుండుకుంటూ మరి అక్కగారు అన్నగారు చేస్తుర్రు. మనం ఖచ్చితంగా సపోర్ట్ ఉండాలి, మళ్ళీ మళ్ళీ రావాలి, ఈ చరిత్రలో నిలిచిపోవాలి ఎమ్మెల్యే గారు, అలాగే మన మలీనా మేడం గారు అని కోరుతున్నాను.
10వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉల్లెంగుల రమేష్ అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, ముస్తఫా, రాజేష్, చిగురుసాయి, గడవేని ఐలయ్య, రంగు శ్రీలత, రాసబత్తుల లచ్చక్క, రజిత, ఉల్లంగుల భాగ్యలక్ష్మి, అరుణ, ఐత శ్రీలత, మహేశ్వరి, శ్రీవాణి, స్రవంతి, లావణ్య, భాషవేణి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Lahari dental clinic, Lahari dental clinic near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. దంత సమస్యలతో బాధపడుతున్నారా? అయితే పరిష్కారం లహరి డెంటల్ క్లినిక్ అందరికీ అందుబాటులో. ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో ఏకైక మహిళా dentist doctor Lahari BDS MDS Delhi గారిచే అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు నాణ్యమైన వైద్య సేవలు అందించబడే ఏకైక హాస్పిటల్ లహరి డెంటల్. మా ప్రత్యేకతలు single sitting root canal treatments, ఎత్తు వంకర సందు పళ్లు సరిచేయుట, జిర్కోనియా ఫిక్స్డ్ దంతాలు, ఇంప్లాంట్స్, కట్టుడు పండ్ల సెట్, లేజర్ తో సర్జికల్ ట్రీట్మెంట్స్, స్మైల్ డిజైనింగ్, విరిగిన దవడ ఎముకలకు చికిత్స, చిగుళ్ల వ్యాధి, నోటి దుర్వాసనకు శాశ్వత చికిత్స, చిన్నపిల్లలకు మరియు సిండ్రోమ్ అండ్ ఛాలెంజ్డ్ పేషెంట్లకు అన్ని రకాల స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్స్ కలదు. అత్యాధునిక పద్ధతిలో కార్పొరేట్ స్థాయి వైద్యం. Doctor Lahari BDS MDS Delhi. Lahari dental clinic near Aditya city scan centre, Lakshminagar, Godavarikhani. Cell numbers 9177452092, 9550912014.